Welcome to Ankam news. మోపాల మండలం గుడితండా సర్పంచ్గా ఇండిపెండెంట్ అభ్యర్థి కేతావత్ సురేష్ నాయక్ నామినేషన్ వేశారు. రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సహకారంతో నామినేషన్ వేశామని, తమను గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
నా పేరు కేతావత్ సురేష్ నాయక్. నేను మోపాల్ మండల్ ముదక్పల్లి గుడితండ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయంలో పనిచేస్తున్నాను. నేను నా వంతు సహకారం చేసిన. నేను ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. అయితే నేను మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ అభివృద్ధి చేసి చూపిస్తాను. మళ్ళీ ఇప్పుడు నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నామినేషన్ వేయడం జరుగుతుంది. ఇప్పుడు మా పార్టీలో బాగా మంది ఉన్నారు కాబట్టి నాకు టికెట్ రాకపోవడం, నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి నా ఎమ్మెల్యేగా సహకారం, నేను ఇండిపెండెంట్ అయినా కానీ మా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి సహకారం నాకు కావాలని నేను ఆశిస్తూ, నాకు మా యొక్క గుడితండ గ్రామ ప్రజలు నాకు గెలిపిస్తే, నా యొక్క చిన్న వయసు, నాకు అనుభవం ఉంది. నేను పది సంవత్సరాలు పార్టీలో పనిచేస్తున్నా, నేను రాజకీయంగా ఉన్నా కాబట్టి నాకు ఒక్క అవకాశం ఇస్తే గుడితండ గ్రామ ప్రజలు మన తండాలో మోరి కానీ డ్రైనేజ్ కానీ అన్ని విధాలుగా మన ప్రభుత్వం నుంచి పథకాలు అన్నీ ఇంటింటికి చేరవేసే విధంగా నేను కృషి చేస్తానని తెలియజేస్తూ, నాకు ఒక్క అవకాశం ఇవ్వాలని మా యొక్క గుడితండ గ్రామ ప్రజలకు నా యొక్క మనవి.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.